ఎప్పుడైనా తిండి దగ్గర బాధ పెట్టకూడదు. మనస్ఫూర్తిగా ఇస్తే ఇవ్వాలి, లేకపోతే నేను ఇయ్యలేను అని చెప్పాలి.
అవును, నీ పెద్ద రెడ్డగా ఉంది. రాత్రి ఏ ఆంటీ కలిసింది?
ఓ అమ్మ, ఏంది ఇదో ఫిట్టింగ్ పెట్టినావా మళ్ళీ? అమ్మ ఇదేంది కనకమ్మ?
ఆంటీని చూసి అనుకుంటా ఉండు, రెడ్డగా వచ్చింది.
లేదు ఏమో మరి ఎందుకు వచ్చిందో.
ఎవరిని కలిసావు మరి?
ఛీ, ఏంటి కనకమ్మ నువ్వు?
ఎవరు నిన్ను కలిసారు?
ఛీ, ఏంటి కనకమ్మ ఇలాంటి మాటలు మాట్లాడతావు? సిగ్గవుతుంది, ఇంకా పెళ్ళి కూడా కాలేదు నాకు.
నీకా పెళ్ళికి ఎంతమంది ఆంటీలు? వంద ఆంటీలతో మాట్లాడుతున్నావు.
మాట్లాడితే ఏమైంది చెప్పు?
అదే నేను నేనేమన్నాను?
మాట్లాడితే ఇంకేదన్నా అయినట్టేనా? మనం మంచిగా మాట్లాడతా.
నేను మంచిగా మాట్లాడుతున్నాడు. సాహిత్య చాలా మంచోడు, మంచి కుర్రోడు.
నా ఆంటీలతో మంచిగా మాట్లాడతా. అమ్మ బాగున్నారా అమ్మ, తిన్నారా అమ్మ, ఎక్కడ ఉంటారమ్మా, ఏంటమ్మా అని మాట్లాడతా అంతే.
అదొకటి ఖాళీ ఉందా? ఇదేదో ఉంది ఇక్కడ.
ప్యాకెట్ ఇంకోటి
మరి ఇయ్యి దాంట్లో వేసేయి.
ఇది దీంట్లో ఉంటే ఫ్రెష్గా ఉంటుందని ఉంచిన అంతే. తర్వాత ఇప్పుడు బిర్యానీలోకి వాడతాం కదా అది, అందుకు ఉంచిన. మనం బిర్యానీలో వేస్తామని.
మళ్ళీ అప్పటికప్పుడు నేను ఇప్పుకోనా? తిప్పు చింపు.
చెప్పుకోవడానికి కూడా ఒళ్ళు బరువు. బోర్లు ఎలా ఉన్నాయి టేస్ట్ చూడు. బోర్లు ఉండిందండి కనకమ్మ.
చాలా బాగుంది.
ఆంటీలు ఆంటీలు అంటున్నావు నువ్వు. ఆ ఆంటీలే నా మీద పిత్రీలు చెప్తున్నారుగా నీకు. ఇప్పుడు చెప్పిర్రా చెప్పలేదా ఫోన్ చేసి?
ఎవరితో ఒకటి ఒకటి
అదే ఒక్కటైనా సరే ఒక్క ఆంటీ అని చెప్పిందిగా నా మీద. అది అట్లా అంటే అందరిని అనట్లేదులే కానీ కొందరు, అందరు మంచివాళ్ళే నాకు ఫోన్లు చేసిన వాళ్ళందరూ. ఎక్కడో ఒక్కళ్ళు ఉన్నారు గజాబో జిజాబో వాళ్ళు అంతే. నాతో మాట్లాడే వాళ్ళంతా మంచివాళ్ళే.
వచ్చేస్తుంది ఇప్పుడు, నీళ్ళు నిండిపోయినాయి.
ఆమె ఎవరో అడగాల్సింది, ఏ ఊరో ఆవిడ. ఇప్పుడు అడగాను నేను చూస్తాను ఎవరో ఆవిడ.
వద్దులే,
నేను నేను కట్టేస్తలేదు, కూర్చో కనకమ్మా.
అయిపోయింది.
బిర్యానీలో వేసే మసాలాలండి ఇవన్నీ. కనకమ్మ ఫస్ట్ ఒక వాయి వేసింది, ఆ వాయి ఎక్కడ దాచిపెట్టిందో అర్థం కావట్లా. నాకు అవి నచ్చినాయి, ఇంక మిగతాయి నచ్చలేదు. ఆ వాయి ఎక్కడ దాచిపెట్టిందో మరి.
ఫ్రిడ్జ్లో దాచిపెట్టదు, ఎందుకంటే వేడి వేడి బూరెలు కాబట్టి మెత్తబడిపోతాయని దాచిపెట్టదు. కనకమ్మ బూరెలు ఏడున్నాయి ఫస్ట్ అవి?
ఫస్ట్ why నేను తినేసాను.
నేను ఇక్కడే ఉన్నాను,
ఇంకా ఆపే, ఇంక నువ్వు వీడియో ఆపే చాలు.
ఆపేస్తున్నా. నువ్వు అవి బూరెలు వేస్తే నేను ఆపేస్తా, ఇంకా నేను వెళ్ళలేదు, పనుంది నాకు.
ఇగో వీటి మీద ఎలా మూతేసేస్తావు? ఇది వేసి
వేసేస్తా. ఏంటి నాకు ఆ బూర ఆ బూరెలు చూపిస్తే నేను వెళ్ళిపోతా.
టీవీ కట్టి ఇస్తాను రా, చూపెడతాను రా. అది ముందు అది మూలుకుంటాడు ఎందుకు వచ్చి.
చూపెట్టు.
ఏమైంది?
ఇగో ఇది పట్టుకో, కనకమ్మ ఇంట్లో పని చేస్తున్నా.
ఓకే జాగ్రత్త
ఎట్ట పట్టుకుంటా చూడరా నాయన, ఎట్ట పట్టుకుంటా చూడరా నాయన, అసలు చెయ్యి పట్టుకోవడానికి కూడా రాదు.
అమ్మ. ఇక్కడ వెయ్యి, ఇక్కడ వెయ్యమ్మా. అమ్మో ఫ్యాన్ కట్టి, ఫస్ట్ ఫ్యాన్ కట్టి,
ఫ్యాన్ కట్టేసే ఉందిగా. ఓ అమ్మ తిరుగుతుందిగా ఇది.
మరి బుర్ర ఎగిరిపోతుంది మరి.
ఎట్టక్కాల డైరెక్షన్ చెప్పు నువ్వు, నువ్వు రాజమౌళివి.
అవేమీ కనిపించకుండా మూతేసేసాలంతే. ఇవన్నీ నేను చూపెడతాను.
ఈశ్వరా పరమేశ్వరా.
జాగ్రత్త, కొసనే మధ్యన నీకు ఎప్పుడు పెళ్ళికి మరిపోతుంది. కొసన అయ్యేది
మా ఇంట్లో అంతే పడ్డా నేను ఇరిగి.
మరి. ఇగో వీడు నేను స్టూల్ ఎరగొట్టాడు, పెద్ద స్టూల్ ఎరగొట్టేసాడు వాడు. నేను చిన్న చిన్న స్టూల్ అన్నీ ఇరిగిపోయినాయి ఆడి పాదం పెట్టాకని. ఇంకా పైగా నీ పాదం చాలా మంచిది అంటున్నాడు. అమ్మోయ్, ఎవరికాళ్ళు నా పాదాలు మంచి, నా పాదాలు మంచి అంటారు.
కనకమ్మ నా పాదం మంచిది కదా చెప్పు ఒకసారి.
ఓ మంచిదే, ఏసీ వరకు మంచిదే అమ్మా.
వేసే వరకు, ఆ తర్వాత చెడ్డదిగా.
ఓకే కాటనే కదా, ఎందుకు ఎగరట్లేదు? లేకపోతే ఈ రెడ్ వేసేస్తావా? ఈ రెడ్
ఆగు.
చూడండి, సాయితు చాలా మంచి బాలుడు, మంచి కుర్రోడు, మనసైన మనిషి, ఆంటీలకి ఫేమస్, ఆంటీలకి ఫేమస్ అయిన కుర్రోడండి వీడు. ఓకేనండి, ఏం జారిపోదులే ఎల్లు. అయ్యి బాబు మధ్య మధ్యనే వేసేస్తున్నావు, అడుగు కొసనే.
నీ కుర్చీ ఇరిగిపోతే నీకు కొత్త తిప్పేస్తా, అరవకు. చెవులు గుయ్యి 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 అంటున్నాయి.
అలా చేసే ఆంటీలను పడగొట్టేసావు. అంతవరకు చాలు. ఇది దగ్గరికి పెట్టి డెకరేషన్ చూసారు ఎంత బాగా చేశాడండి. ఈ పక్కేమో తిరుపతి కుర్రోడు, ఈ పక్కేమో సాహిత్యునండి. ఇత్తు ఇప్పుడు ఎవరు కనిపించాలి కనిపించాలంటే ఇద్దరు కనిపించాలంటే వీడియోలోని. అక్కడే నొక్కి, అక్కడే నొక్కి అమ్మా, వద్దు అక్కడ నొక్కి.
తిను ఇది.
తర్వాత ఇప్పుడే అన్నీ ఉండగా ఏం తింటాం, ఏమీ లేనప్పుడు అది అది గుర్తొస్తుంది.
అప్పటికి చీమలు కూడా తినేస్తాయి.
తిను పోన్లే, చీమలకి ఆహారం అనుకోవచ్చు. చుంచులు లేకుండా చెయ్యి. ఫ్యాన్ అయినా ఫ్యాన్ నీకేం టచ్లో లేదు.
ఎందుకు ఫ్యాను? నాకేం టచ్ లేదు, వేసుకో.
అమ్మా ఈశ్వర. మా నాలుగో చెల్లెలు ఇంట్లో ఒకటి రెండు మూడు నాలుగు నాలుగో చెల్లెలు మాట్లాడితే ఈశ్వర ఈశ్వర.
ఈశ్వర అంటే చాలా మంచిది తెలుసా, పుణ్యం వచ్చుద్ది అది ఈశ్వర అంటే.
మరి అదే అందరికీ రాదు నాలెడ్జ్.
చాలా మంది అమ్మ అయ్యా అంటారు కానీ ఈశ్వర ఈశ్వర అంటే ఆ శివుడు అనుగ్రహం ఇస్తాడంట.
అవును. ఎందుకు కనకమ్మా అని అడుగుతున్నాడు. నాయన ఏంటంటే నీకు అలాగే రాసి ఉందమ్మా చేసుకో అన్నాడు. అలాగే తండ్రి అన్నాడు. వీడికి వంట చెయ్యాలా, రాడా వస్తాడా, ఉప్మా అన్నంతో సరిపెడేస్తాను నేను. పచ్చడి వేసి తినేస్తాను. పాడు చేసుకోవటం ఎందుకండి, వాళ్ళకి ఫుడ్ సరిపెట్టేస్తాను.
సరిపెట్టు, ఎందుకు పాడు చేసుకోవడం పడేయడం.